హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 8వ పిఆర్సీని నియమించడం జరిగింది. అందుకు సంబంధించిన విధి విధానాలను కూడా నవంబర్ 3వ తేదీన విడుదల చేయడం కూడా జరిగింది. అయితే ఈ విధి విధానాల పట్ల, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ పట్ల పెన్షనర్లు కానీ పెన్షనర్ సంఘాలు కానీ అసంతృప్తిగా ఉన్నాయి, ఆవేదనతో ఉన్నాయి, కొంత ఆందోళనతో కూడా ఉన్నాయి, కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. మరి దీనికి సంబంధించి పెన్షనర్ సంఘాలు కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాయి. అందులో భాగంగానే Bharat pensioners Samaj అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి నవంబర్ 17వ తేదీన పంపడం జరిగింది. మరి దాంట్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి, వీరు ఏ అంశాల గురించి వీళ్ళు ఆందోళన చెందుతున్నారు, విధి విధానాల్లో చేర్చాల్సినటువంటి ఐటమ్స్ ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మొదటగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కూడా సెంట్రల్ పే కమిషన్ని నియమిస్తారు. అయితే దానికి సంబంధించి సిఫారసులు అమలు చేసే తేదీ అనేది ఖచ్చితంగా వాళ్ళు ప్రకటిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ మనం ఉదాహరణగా తీసుకుంటే 4వ సిపిసి అనేది 1/1/86 నుంచి, 5వ పే కమిషన్ 1/1/96 నుంచి, 6వ పే కమిషన్ 1/1/2006 నుంచి, 7వ కమిషన్ 1/1/2016 నుంచి కూడా అమలైంది. మరి అదేవిధంగా 8th pay commission కూడా 1/1/2026 నుంచి అమలు కావాలా? కానీ ఈ పదాన్ని మాత్రము ఎక్కడ కూడా విధి విధానాల్లో చేర్చలేదు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా కూడా ఆ అంశాన్ని చేర్చాలని చెప్పి కూడా వీళ్ళు కోరటం జరిగింది. ఇక రెండోది, ఈ విధి విధానాల్లో పెన్షన్ కానీ పెన్షనరీ బెనిఫిట్స్ అనేటువంటి పదాన్ని వాళ్ళు చేర్చలేదు. భారత ప్రభుత్వం ఒక యజమానిగా రిటైర్ అయినటువంటి ఉద్యోగుల గౌరవం మరియు సంక్షేమాన్ని నిలబెట్టడానికి నైతికత మరియు చట్టపరమైనటువంటి బాధ్యతని కలిగి ఉంది.
పెన్షన్ అనే పదాన్ని విస్మరించడం అనేది చట్టం మరియు ఒపెక్స్ కోర్టు ఆదేశాలకి విరుద్ధంగా ఉంది. కాబట్టి ఆ పదాన్ని కూడా దీంట్లో చేర్చాలని చెప్పి కూడా వీళ్ళు కోరుతున్నారు. ఇక మూడో ఐటము పెన్షన్ రివిజన్ మరియు అభ్యంతరకరమైనటువంటి టెర్మినాలజీని వాళ్ళు వాడారు. దాన్ని కూడా తొలగించాలని కోరుతున్నారు. మామూలుగా పాత pension scheme, unified pension scheme, national pension scheme మొత్తం కలిసి దాదాపుగా 69 లక్షల మంది పెన్షనర్లు కానీ ఫ్యామిలీ పెన్షనర్లు కానీ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా పెన్షనరీ బెనిఫిట్స్ అనేవి సమానంగా అందరికీ కూడా అందాలా. కానీ ప్రస్తుత నిబంధనల్లో ఆ స్పష్టత లేదు. కాబట్టి ఆ స్పష్టత కూడా ఇవ్వాలని చెప్పి కూడా కోరుకున్నారు. ఇంకోటి ముఖ్యమైన అంశం ఏంటంటే నాన్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో అన్ఫండ్ కాస్ట్ అనే పదాన్ని కూడా తొలగించాలా. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ యొక్క రెండో పేరాలో కంట్రిబ్యూటరీయేతర పెన్షన్ పథకాలకు నిధులు లేని ఖర్చు అనే పదాన్ని ఉపయోగించడం ఆందోళన కలిగిస్తుంది. అంటే వాళ్ళు దాంట్లో చెప్పినట్లుగా కంట్రిబ్యూషన్ లేకుండా పెన్షన్ పొందేటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి అన్ని పథకాలను కూడా ఒకసారి సమీక్షించమన్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి వీళ్ళు కోరుకుంటున్నారు. అదేవిధంగా పెన్షనర్స్కి ఈ పెన్షన్ అనేది ఒక రక్షణ, అన్ని ఈ అర్హతల్ని కేవలం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ద్వారా తొలగించడం అనేది కరెక్ట్ కాదు. Supreme court of India pension యొక్క స్వభావాన్ని పదే పదే అనేక తీర్పుల ద్వారా కూడా తెలియజేస్తుంది. పెన్షన్ అనేది వరం కాదు, హక్కు అని చెప్పి చెప్పుంది. అదేవిధంగా నకారా గారి తీర్పులో పెన్షన్ అనేది ఒక సామాజిక సంక్షేమ చర్య, అది వారి జీవితంలో ఉచ్చ స్థితిలో యజమాని కోసం నిరంతరం శ్రమించినటువంటి, నిరంతరం కష్టపడినటువంటి వారికి సామాజిక ఆర్థిక న్యాయం అందించడమే అని చెప్పి కూడా కోర్టు పేర్కొంది. అదేవిధంగా Vijay Kumar versus Central Bank of India కేసులో కూడా ఆర్టికల్ 300A ప్రకారం పెన్షన్ రాజ్యాంగ హక్కు అని కూడా తీర్పు చెప్పింది అని కూడా వాళ్ళు తెలియజేశారు. తర్వాత వివక్షత మరియు అస్థిరత, డిస్క్రిమినేషన్ అండ్ ఇన్కన్సిస్టెన్సీ, వివక్షత అనేది చూపకూడదు. ఇప్పుడు ఎంపీలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు లేదా హైకోర్టు న్యాయమూర్తులు లేదా ఇతర రాజ్యాంగ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ఇటువంటి పదజాలం ఎప్పుడు కూడా ఉపయోగించలేదు.
మరి వీరి పెన్షన్లు కూడా నాన్ కంట్రిబ్యూటరీ మరియు కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే లభిస్తాయి. మరి వారికి లేనటువంటి ఇబ్బంది మరి పెన్షనర్లకి ఈ పదాన్ని ఎందుకు వాడారు? కాబట్టి అటువంటి వివక్షత చూపకూడదు, ఆ పదాన్ని తొలగించాలని చెప్పి వీళ్ళు కోరారు. అదేవిధంగా పదవీ విరమణతో తేదీతో సంబంధం లేకుండా ఆర్థిక ప్రయోజనాలు అందరికీ ఇవ్వాలి. అంటే 1-1-2026 ముందు కానీ 1-1-2026 తర్వాత కానీ రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ కూడా సమానంగా ఈ పెన్షనరీ బెనిఫిట్స్ని అందించాలని చెప్పి కూడా వీళ్ళు కోరటం జరిగింది. అదేవిధంగా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫార్సు చేసినటువంటి ప్రకారము 11 సంవత్సరాల తర్వాత పెన్షన్ యొక్క కమ్యూటెడ్ విలువని పునరుద్ధరించాలి. మరియు పదవీ విరమణ తేదీ నుండి ప్రతి 5 సంవత్సరాలకు అదనపు పెన్షను, ఫ్యామిలీ పెన్షను మంజూరా కానీ ఇతర పెన్షనర్ ప్రయోజనాలు కానీ సమీక్షించడానికి 8వ పిఆర్సీ వేదిక కావాలి. కాబట్టి 8వ పిఆర్సీకి అంశాల మీద చెప్పడం అనేది తప్పనిసరి చేయాలని కూడా చెప్పారు. ఇంత క్రితము కోర్టులకు వెళ్ళి తీర్పు వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని కలిసినప్పుడు కూడా ఈ కమ్యూటేషన్ అనేటువంటిది పిఆర్సీ కమిషన్ నిర్ణయిస్తుందని చెప్పారు ప్రభుత్వ నేతలు. కానీ ఇప్పుడు ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఈ అంశాన్ని వాళ్ళు చేర్చలేదు. అదేవిధంగా ఇంకా హెల్త్ ఫెసిలిటీ సక్రమంగా ఉండాలి అనని, తర్వాత ఇంటీరియర్ రిలీఫ్ కూడా 20% ఉండాలని చెప్పి కూడా వీళ్ళు కోరుతూ ఈ లెటర్ రాయడం జరిగింది. మరి అక్కడి నుంచి ఎటువంటి ఫలితం వస్తుంది అనేది కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కూడా 8th పిఆర్సీని గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఏదైనా కానీ సెంట్రల్ గవర్నమెంటు పిఆర్సీలో చేసినటువంటి నిబంధనలే దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వర్తిస్తాయి. కాబట్టి మనం వాటిల్ని అవగాహన చేసుకోవాలి. వాళ్ళు చేసేటువంటి ఉద్యమాలకు కానీ, వాళ్ళు చేసేటువంటి సమావేశాలకు కానీ మనం కూడా అందరం కూడా వెన్నుదన్నుగా నిలవాలి. దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా దీంట్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.